వేలిస్తే ₹1,00,000 ఇస్తానంటూ అమాయకులకు కుచ్చుటోపి పెట్టాడు మత ప్రచారకుడు. పశ్చిమ గోదావరి జిల్లా తెనాలిలో మత ప్రచారకుడిగా పనిచేస్తున్న అతడు ఏలూరు పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ జనాన్ని బుట్టలో వేసుకున్నాడు. విదేశాల నుంచి నిధులు వస్తాయని తనకు 15,000 ఇస్తే ₹1,00,000 ఇస్తానని ఆశ పెట్టాడు. 80 లక్షల రూపాయలకు పైగా జేబులో వేసుకుని సైలెంట్ గా బిషాణా ఎత్తేశాడు. ఆలస్యంగా విషయం గ్రహించిన బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు.
మీరు స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అక్కడి నుంచి మన ఎమ్మెల్యే గారు ఎస్పీ గారితో మాట్లాడి.
అంటారు. తెలుసున్నవాడు ఆ తెలవనోళ్ళు కట్టారు, తెలిసిన వాళ్ళు కట్టారు అంటారు. తెలుసున్నవాడు ఆ తెలవనోళ్ళు కట్టారు, తెలిసిన వాళ్ళు కట్టారు.
పిల్లల్ని బతికించుకోవాలా, ఎదవ అలా చేసి వెళ్ళిపోయాడు.
డబ్బులు అందరూ ఇక్కడ ఖాళీ అందరూ చాలా మంది 15,000 రూపాయలు కడుతున్నారండి. కడితే నాకు ఆశ పుట్టి నేను కూడా నాన్నతో తాకడ పెట్టండి, తాకడ పెట్టి నేను కట్టాను. మా ఆయన తెలియకోకుండా. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక మా పిల్లడు. మా ఆయన తాగమోతాడు, నేను కట్టాను. కట్టి 3 సంవత్సరాలు అవుతుంది, 3-4 సంవత్సరాలు అవుతుంది మేము కట్టి డబ్బులు. అదిగో అంటున్నారు, ఫోన్లు చేస్తే అదిగో వస్తా అన్నారు, ఇదిగో వస్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేదు మీరు అన్నారు. మా ఆయనకి తాడు అని మా ఆయన నన్ను అడిగాడు. అడిగితే తాడు లేదు పెట్టేశాను ఒకసారి వందలు అంటే మా ఆయనకి ఎలా తెలిసింది తెలిసి మా ఆయన నన్ను కొడత మొదలు పెట్టాడు. మా అమ్మ మా నాన్న కూడా చచ్చిపోయారు నాట్ల గురించి నన్ను కొడత మొదలు పెట్టిన తర్వాత.